రెగ్యులర్గా అందరూ ఇంట్లో చేసుకునే విధంగా మనం కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం. బీరకాయ కర్రీ, అలాగే చారు, రసం పెడుతున్నాం అనమాట. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి వేసి దీన్ని బాగా ఫ్రై అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు దోరగా వేగేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఈ పక్కన టమాటా ముక్కలు అవి వేసుకోవాలి. ఒక చిన్న టమాటా సరిపోతుంది. జనరల్గా బీరకాయ కర్రీ ఎక్కువ ఆయిల్ వేసి కుక్ చేసుకుంటారు కదా, అలా కాకుండా కొంచెం సఫిషియంట్ ఆయిల్తోనే ఈ టమాటో కొంచెం వేసుకుని చేస్తే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. బీరకాయ ముక్కలు అవి వేసేసాము. బీరకాయలు ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ పూర్తిగా అయిపోయేంత వరకు, అంటే ఎగిరిపోయేంత వరకు కుక్ చేస్తాం. రెగ్యులర్గా ఇళ్లలో చేసుకునే ప్రాసెస్ ఇదంతా కూడా. రూమ్లో ఉన్న వాళ్ళకి కొంచెం స్పీడ్గా అయ్యేటటువంటి కర్రీ అనమాట. రూమ్లో బ్యాచిలర్స్ వాళ్ళు ఉంటారు కదా, ఎంప్లాయీస్ కూడా చాలామంది రూమ్స్లో ఉంటారు. అలాంటి వాళ్ళకి కొంచెం స్పీడ్గా అయ్యేటటువంటి కర్రీ. అలాగే బీరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డయాబెటిక్ వాళ్ళు ఎక్కువగా తినొచ్చు. అలాగే డైజెషనల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎక్కువగా తీసుకోవచ్చు. దీనిలో వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఒళ్ళు తగ్గాలనుకునే వాళ్ళు కూడా పచ్చి బీరకాయ ముక్కలు అవి తినడం వల్ల ఒళ్ళు కూడా తగ్గుతుంది. బీరకాయ కర్రీకి రసం కాంబినేషన్ అనమాట. బీరకాయని కర్రీగానే కాకుండా ఇంకా మనం పచ్చి ముక్కలు తినడం అంటే సలాడ్ లాగా కూడా తీసుకోవచ్చు. దీనివల్ల డయాబెటిక్ వాళ్ళకి ఇది చాలా ప్లస్ అవుతుంది. అలాగే డైట్ తీసుకునే వాళ్ళకి, అంటే ఒళ్ళు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది. చారు బాగా మసులుతుంది. చారు బాగా బాయిల్ అయిపోయింది, ఎలాగో మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేద్దాం, తాలింపు అనమాట. ఇందులో కొంచెం ఆవాలు, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కచ్చపచ్చగా దంచి వేయండి. కరివేపాకు, కొంచెం బాయిల్ అయిన తర్వాత, కొంచెం కుక్ అయిన తర్వాత, అంటే ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, చారులో ఇలా తాలింపు వేసిన ఎండుమిరపకాయలు తినడానికి చాలా బాగుంటాయి. జలుబు చేసినప్పుడు, ఫీవర్ అలాంటివి ఉన్నప్పుడు ఈ రసంతో భోజనం చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. రసం పెట్టుకుని, టొమాటో రసం అనమాట అది. టొమాటోలు ఎక్కువగా వేసి చేస్తున్నాము. చింతపండు, టొమాటోస్ కూడా కలిపి వేసి చేస్తున్నాము. కొంచెం మిరియాలు అవి వేసి ఆ రసంతో తింటే చాలా బాగుంటుంది. పోపు అయిపోయిందండి, దాంట్లో వేసేస్తున్నాం. మంచి సువాసన వస్తుంది. వేడివేడిగా ఉన్నప్పుడు వేడివేడి అన్నంలో ఒక గరిటెడు చారు తీసుకుని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ బీరకాయ కర్రీ ఆల్మోస్ట్ వాటర్ అంతా ఆవిరైపోతుంది, అంటే ఇరిగిపోయింది. బీరకాయలు కూడా బాగా కుక్ అయిపోయాయి. అందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం, సరిపడా సరిపడా కారం ఉప్పు వేసుకుని దాన్ని కలిపేద్దాం. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, 95% కుక్ అయిపోయింది. జస్ట్ ఈ కారం ఉప్పు ముక్కలకి పట్టేంత వరకు జస్ట్ ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది.
అవసరం లేదు.
బీరకాయ డైజెషనల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది.
బంద్ చేసి ఎందుకు ఉపయోగం ఉండదు.
బీరకాయ కర్రీ తినొచ్చు, ప్లస్ ముక్కలుగా సలాడ్స్గా కూడా తినొచ్చు.
సరిపోద్ది.
ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అలాగే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ప్రాబ్లం అయితే, హెల్త్ ఇష్యూస్ అయితే ఏమి ఉండవు. జనరల్గా బీరకాయ అనగానే ఎక్కువ మంది అనుకునేది ఏంటి, పచ్చిమ కూరలు అని అంటారు కదా. ఎప్పుడు అలాగే కాకుండా ఇంకా వెరైటీగా కూడా చేసుకోవచ్చు. బీరకాయల్లో ఇంకా రకరకాల ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసి చేస్తారు. అయిపోయింది గుమగుమలాడే కర్రీ.